హాయ్ ఫ్రెండ్స్, నేను మేస్త్రి. టుడే వర్క్ లేదు ఫ్రెండ్స్, అందుకని మా చేలో పత్తిలో లొట్టవేటర్ కొడదామని లొట్టవేటర్ తీసుకొని వచ్చాను. ఇదేంటో మీకు తెలుసుగా, చూసే ఉన్నారా? చూడకపోతే కామెంట్ చేయండి. అలాగే దీని గురించి ఏంటో ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. అది వెనక బద్ద ఫ్రెండ్స్, వెనక మనకి లొట్టవేటర్ కొట్టేటప్పుడు వెనక సపోర్ట్గా ఉండిద్ది. దానికి గుంటక, గొర్రు మొత్తం తగిలించవచ్చు. దాంతోనే దాంతో తగిలించి దాంతోనే వేయచ్చు. చూడండి, అది కొంచెం పైకి ఉందని చెప్పి కిందకని పిన్ వేసుకుంటున్నా. దీనికి మొత్తం మూడు గేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. నోటరు రివర్స్ వెళ్ళేది, ముందుకెళ్ళేది, కొంచెం స్లోగా వెళ్ళేది ఫ్రెండ్స్. చూడండి, అది ఆ ఎర్ర బటన్ అనేది కిందకని తాళ్ళు లాగితే స్టార్ట్ అయిద్ది. డీజిల్ డీజిల్ బండి ఇది, డీజిల్ పోయాలి. ఇది వచ్చిన కాంచి మన రైతులకి కొంచెం వ్యవసాయం అనేది తగ్గింది, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. కలుపులో కానీ, పత్తి కలుపులో కానీ, గుంటకు కానీ, మిరపతోటలో కానీ మొత్తాన్ని దీన్నే యూజ్ చేస్తున్నారు. అది గేర్ ఫ్రెండ్స్. సెకండ్లో వేస్తే మనం గుంట కొట్టేటప్పుడు ఫాస్ట్గా వెళ్ళిద్ది. ఫస్ట్లో వేస్తేనేమో చిన్నగా నెమ్మదిగా వెళ్ళిద్ది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కొడుతున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ నాలుగు పట్టలు కొట్టాను. వీడియో తీద్దామని చెప్పి మళ్ళీ కొడుతున్నా. ఒక చేత్తో పట్టుకున్నాను, ఒక చేత్తో వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి అలా ఉందో. మూడు పళ్ళు ఫ్రెండ్స్, పత్తికి మూడు పళ్ళు వేయాలా. మిరదోటలో అయితే రెండే పళ్ళు. పత్తి అచ్చు కొంచెం పెద్దదే కాబట్టి మూడు పళ్ళు వేసి కొడుతున్నాము. అదే మిరదోటకైతే రెండే పళ్ళు. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం కొట్టేశాను. గట్టి ఇరవై నిమిషాలు పట్టింది అరెకరం. కొట్టేసి రోడ్డు మీదకి ఎక్కిచ్చా. చూడండి, అది గేర్లు చూడండి. సెంటర్ నోటర్ ఫ్రెండ్స్. అది కిందకి వెళ్తే రెండు, పైకి వెళ్తే ఒకటి. మనం ఎప్పుడు ఒకటిలోనే యూజ్ చేయాలి గేరు మిషన్ కొట్టేటప్పుడు ఫస్ట్ అది. మళ్ళీ టైర్లు తగిలించుకొని స్టార్ట్ చేసి నడిపించుకుంటూ వెళ్ళాలి. చూడండి, మీకు ఇలాంటి మిషన్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇది వచ్చేసి యాభై ఐదు వేలు పడింది ఫ్రెండ్స్ మిషను. యాభై ఐదు వేలు పెట్టుకున్నాము. అదే సీజన్లో అరవై ఎకరాలు డెబ్బై ఎకరాలు కొట్టాము. మొత్తం మిషన్ ఖర్చు మొత్తం పోయింది, మాకు పై ఖర్చు వచ్చేసింది.